ఒక ఊరిలో భాస్కర శర్మ, కమలమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు దాన ధర్మాలు చేసేవారు. వారు ఎంతో దయగలవారు. వారికి కొంతకాలం వరకు పిల్లలు కలగలేదు. పిల్లల కొరకు ఎన్నో పూజలు, నోమాలు, వ్రతాలు చేసేవారు. వారు పూజలు ఫలించి పండంటి బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఒకరోజు భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్తుండగా దారిలో ఒక ముంగీస కనిపించింది. దీనిని చూసి అక్కడ నిలబడ్డాడు బ్రాహ్మణుడు. ముంగీస అతని దగ్గరకు వచ్చింది. ముంగీసను పట్టుకుని ఇంటికి వెళ్ళి భార్యకు చూపిస్తూ, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది, దీనిని మనం పెంచుకుందాం అని చెప్పాడు. అవును, మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అనుకున్నారు. ఆ రోజు నుండి బిడ్డతో పాటు ముంగీసను కూడా చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు. ఒకరోజు భాస్కర శర్మ పూజలు చేయటానికి బయటకు వెళ్తాను, బిడ్డ జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. కమలమ్మ కొంతసేపటి తరువాత ఇంటి పని, వంట పని చేసింది. ముంగీసకు ఆహారం పెట్టింది. బిడ్డకు పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టింది. మంచినీళ్ళు తేవడానికి బావి వద్దకు వెళ్ళింది. నేను వచ్చే వరకు బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని ముంగీసతో చెప్పి బిందె పట్టుకొని బయలుదేరింది కమలమ్మ. సరే అన్నట్టు తల ఊపింది ముంగీస. ఉయ్యాలలో పడుకున్న బిడ్డ వద్దనే కాపలా కాస్తూ ఉంది ముంగీస. కొద్దిసేపటి తరువాత నల్ల త్రాచుపాము ఉయ్యాలలో ఉన్న బిడ్డ వద్దకు రావడం గమనించింది. ఒక్కసారి ఎగిరి పామును పట్టుకొని ఒకరి చూపించింది. ముంగీస మూతికి ఆ రక్తం ఉంది. బిడ్డను కాపాడిన సంతోషంతో ఇంటికి ఎదురుగా కూర్చున్న బిడ్డ తల్లిదండ్రులకు పాము నుండి బిడ్డను కాపాడిన విషయం చెప్పాలని ఆనందంతో ఉంది ముంగీస. అప్పుడే వచ్చిన కమలమ్మ ముంగీస మూతికి వంటిపై ఉన్న రక్తం చూసి ఇంట్లో ఎవ్వరూ లేని సమయం చూసి నా బిడ్డను చంపేసింది అని బోరున విలపించింది. నమ్మినందుకు ఇంత పని చేస్తుందని ఆవేశంతో నీటి బిందెను ముంగీసపై విసిరింది. ఆ బిందెకు ముంగిస విలవిల కట్టుకొని చనిపోయింది. ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళేసరికి బిడ్డ ఉయ్యాలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెడుతున్నాడు. పక్కనే కింద పెద్ద నల్ల త్రాచుపాము చచ్చిపడి ఉంది. అది గమనించిన ఆ దంపతులు మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగీసను మన చేతులతోనే చంపేశాం అనుకుంటూ బోరున విలపించారు. నీతి: ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అనర్థాలకు దారితీస్తుంది.
ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి నచ్చితే. అలాగే మీకు ఏ కథలు కావాలి అనుకుంటే కామెంట్లో చెప్పండి. మీకు తప్పకుండా వీడియో చేస్తాను. Thank you for watching.